పారాయణ చేయగలవా? చేసేటట్లయితే పసుపు సున్నం లేకుండా నువ్వు చెయ్యి, ఏం చేయలేవు. ఈ ముగ్గురికి ఆ ఐదుగురితో సంబంధం పెడితే ఈ ప్రపంచం అంతా అవుతున్నట్టుగా మనకు కనపడుతున్నది రా నాయన. ఇక్కడ ఏం అవటం లేదు, ఇదంతా అవుతున్నట్టుగా కనబడుతోంది. నైవ కించిత్ కరోమి, కొంచెం కూడా చేయటం లేదు, కొద్దిగా కూడా పని అవ్వటం లేదుట, అసలు పనే లేదన్నాడు. పని ఉంటే కదా నీకు కర్మమో పాపమో పుణ్యమో ఏదో వచ్చేది. ఇంకో చోట చెప్తాడు, నైవ కించిత్ కరోమీతి, ఏమేం చేస్తుంటేట పశ్యన్ చూస్తే, శృణ్వన్ వింటే, స్పృశన్ పట్టుకుంటే, జిఘ్రన్ వాసన చూస్తే, అస్నన్ తింటే, గచ్చన్ పోతే. చూడండిరా, ఎక్కడన్నా ఏమన్నా ఉందా? స్వపన్ నిద్రపోతుంటే, శ్వసన్ శ్వాసిస్తుంటే, ఇవే కదా పనులు జరుగుతున్నాయి. మనకేం పనులు జరుగుతున్నాయి? చూస్తాం, వింటాం, తాకుతాం, వాసన చూస్తాం, తింటాం, నడుస్తాం, నిద్రపోతాం, గాలి పీలుస్తాం, మాట్లాడతాం, గాలి వదులుతాం, ఇప్పించుకుంటాం, కళ్ళు తెరవడం, కళ్ళు మూయడం, ప్రలపన్, విసృజన్, గృహ్ణన్, నిమిషన్ నమి అన్నిమిషన్ నపి, కళ్ళు మూసినా కళ్ళు తెరిచిన, ఇవన్నీ అవుతున్నాయి అనుకుంటున్నావే. ఇవన్నీ ఏం కావట్లేదు. ఇంద్రియాని ఇంద్రియార్థేషు, నా దగ్గరున్న ముగ్గురు ఈ ఐదుగురితో పెట్టుకున్న సంబంధ బాంధవ్యాలు ఇవి నేనేం చేయటం. అట్లా అనుకోరా అర్జున. బా నాకు అర్థం కాలేదయ్యా, నువ్వు చాలా చెప్తావు, బాగానే అనుకోమంటావు. ఎట్లా అనుకునేది? అన్నీ జరుగుతుంటే నన్ను అట్లా అనుకోమంటే నేను అట్లా అనుకోలేకపోతున్నా, నాకు తెలియటంలే, నాకు ఇంకేమన్నా చెప్పు. ఇంత చెప్పాడు, మరి నిజంగానే అర్థం కాలేదా? అర్థం కాలే,
అయినట్టే ఉంటుంది, అర్థం కాదు.
అర్థం అయినట్లే ఉంటుంది, ఆచరణలోకి వచ్చేప్పటికి కాదు.
మామూలు సంఘం పెట్టేసుకుంటున్నారు.
సంఘం ఉంది ఆల్రెడీ.
ఉంది ఆల్రెడీ.
సంఘం ఎప్పుడు వచ్చిందో తెలిసినా? మీ అమ్మ కడుపులో నుంచి బయటకు వచ్చి ఫస్ట్ గాలి పీల్చినప్పుడు వచ్చిందే ఈ సంఘం. దీని దుంపదేగా, అంతవరకు లేదే. తల్లి గర్భంలో ఉన్నంత వరకు నేను చాలా స్వచ్ఛంగా ఉన్నాను. అక్కడ ఎన్విరాన్మెంట్ అంతా మురికి మురికిగా ఉంది, కానీ నేను మాత్రం చాలా బాగున్నాను.
వాడు మాత్రం
బయటికి వచ్చి మీ పాడుగాలి పీల్చాను.
ఇప్పుడు ఆ గురువు
బయట బాగుంది, లోపల మురికైపోయింది.
ఏం చేయమంటావు చెప్పు. గురువుగారు ఎంత చెప్పినా నిజంగానే అసలు అర్థం కాదర్రా, చాలా కష్టం.
వైట్ పేపర్ మర్చిపోతాను.
వైట్ పేపర్ మర్చిపోతాడు. మరి ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్తారు, శాస్త్రం ఎంతో చెప్పింది, గురువు ఎంతో చెబుతాడు, అప్పటికప్పుడు బాగా బాగున్నట్టుంటుంది, కరెక్టే కదా, నిజమే కదా అనిపిస్తుంది.
ఏం
అమ్మో, ఆ నిజం నీ సొంతం కావడానికి ఎంత సాధన చెయ్యాలో ఊరికే ఊరికే రాదమ్మా బ్రహ్మ విద్య.
ఎంత కష్టం.
అందుకే చాలా కష్టం అనేది. నిత్య నిరంతరం 24 గంటలు సరిపోదు, నాకైతే సరిపోదు. నిత్య నిరంతరం నువ్వు అదే చేస్తేనే అది వస్తుంది. అర్జున యోగస్థం కురు కర్మాణి, నెక్స్ట్ శ్లోకం చెప్తున్నాడు. యోగంలో కూర్చొని కురు కర్మాణి, కర్మలు చేయవరా, యోగంలో కూర్చోవాడు.
ధ్యానానికి కూర్చొని పని చేసేది.
యోగమే అర్థం కాలేదు. యోగంలో కూర్చోంటున్నావు.
కూర్చోమన్నాడు, యోగస్థం అన్నాడు. భలే శ్లోకం రా, నేను చెప్తుంటేనే ఇవాళ 47, 48 బ్రహ్మాండమైన శ్లోకాలు రా అని. రేపటిది కూడా ఇట్లే ఉంటుంది. ఇవాళ టైం అయిపోయింది, దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంకా టైం కావాలి నాకు. యోగస్థం కురు కర్మాణి, అదేందిరా పెద్ద కష్టం, ఏం లేదు, యోగంలో కూర్చో, ఈ కర్మంతా చెయ్యి. యోగస్థం అంటే అందులో ఉండు. యోగంలో ఉండడం అంటే ఏమిటయ్యా, నన్ను ఎట్ట ఉండమంటావు? సంగం త్యక్వా ధనంజయ, ధనంజయ అని పిలిచాడు. ఇప్పుడు ధనంజయ అంటే అర్థం ఏమిటంటే, అర్జునుడికి ధనుర్బాణాలు, ధనుస్సును జయించిన వాడు అని. ఎడం చేత్తో కూడా బాణం వేస్తాడట. అందరూ మనం కుడి చేత్తో రాస్తాం, ఎడం చేత్తో అంత రాయలేము. ఆయన ఎడం చేత్తో కూడా సమానంగా చేయగలడుట ఏ పనైనా. ఎట్టా వచ్చిందంటే, ఒకరోజు అన్నం తింటున్నట్ట. వాసవనందనుండు కుడువన్ కుడువన్ బటు మారుతాహతించేరి చలించి దీపశిఖ చెచ్చెరబోవుడు. పాపం కూర్చొని అన్నం తింటూ ఉన్నట్ట. ఆ రోజుల్లో మరి ఎలక్ట్రిసిటీ దీపాలు లేవుగా, దీపం పెట్టింది క్యాండీలో కాదు, మామూలు బల్బు కాదు,
దీపాలు,
దీపం, చమురు దీపం, ఆముదం దీపం అనుకో కాసేపు. దీపం, ఆముదం దీపం చాలా మంచిదట్రా, మనం పెట్టుకోం కానీ ఆముదం దీపం వెలుగులో గనక ఆ గాలి పీలిస్తే అస్సలు లంగ్స్కి జబ్బులే చెయ్యవుట. ఆముదం దీపం వెలుగులో ఉంటే కంటికి జబ్బే చేయదుట ఆ వెలుగులో చదువుకోగలిగితే. చదువుకోవటం కూడా అట, ఆముదం దీపం పెట్టుకుని అక్కడ పెట్టి పుస్తకం పెట్టి చదువుకోవాలట. ఆముదం అంటే కిరసనాయిల దీపాలు తర్వాత వచ్చినాయి, ఆముదం దీపం ఇంకా మంచిది.
ఫ్యాన్ వేసుకోకుంటే చదవనీకి రాదు.
ఏసీ లేకపోతే అను అట్లా తయారైనారు మనుషులు. ఆముదం దీపం
మన దగ్గర సైట్లు వచ్చేసినాయి.
అదే, అందుకే సైట్లు వచ్చినాయి, కళ్ళజోళ్ళు. ఆ తింటూ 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 ఉండగా విపరీతంగా గాలి వచ్చిందిట, ఆ దీపం కాస్త పోయిందిట. పోతే మనం కూడా లైట్ పోతే అన్నం తినగలము. అర్జునుడు అన్నం తిన్నట్ట చీకట్లోనే. ఆ తిన్నప్పుడు ఆయనకి తెలిసిందిట, ఈ ముద్ద కింద పడకుండా కరెక్ట్గా నోటి దగ్గరికే వెళ్ళింది కదా, అంటే వెలుతురు లేకపోయినా కూడా నేను ప్రాక్టీస్ చెయ్యొచ్చు.
చేయగలరు.
అన్నం నేను అలా తినడం నాకు అలవాటై కదా నా నోటి దగ్గరికి ముద్ద పోయింది, పక్కకు పోలేదు కదా, నాకు రోజు తినడం అలవాటు కాబట్టి. అట్లా నేను బాణాలు కూడా ఇట్లా అలవాటు చేస్తే రాత్రిపూట అయినా నేను ఎందుకు బాణం వేయలేను అని రాత్రిపూట వెళ్ళి అందరూ పడుకొని నిద్రపోతుంటే వీడొక్కడు వెళ్ళి బాణాలు ప్రాక్టీస్ చేసేవాట చీకట్లో, కరెక్ట్గా లక్ష్యాన్ని కొట్టేవాట.
చీకటి.
అట్లా నేర్చుకున్నాడు. అన్నం తినటం ఎంత తేలికగా నేర్చుకున్నాడో, అన్నం నోటి ముద్దకే చెవులోకి పెట్టుకోవటం లేదు కదా అన్నం, అంటే లైట్ లేదు కదా అని, కనపడలేదు కదా అని అన్నం తీసుకెళ్ళి ముక్కులో పెట్టుకోం కదా, నోటికే పెట్టుకుంటున్నాడు కదా. ఆ పిల్లవాడి చేతికి, వాడి చేతికి ఏదన్నా ఇస్తే నోటికే పెడతాడు, ఎందుకంటే జన్మ జన్మల నుంచి నోటికి పెట్టుకోవడం వాడికి అలవాటు. అట్లా బాణాలు నేర్చుకున్నట్ట. ధనంజయ అన్నాడు. ధనంజయ అంటే బాణ విద్య బాగా నేర్చుకున్నావు కదా నువ్వు, ఇప్పుడు ఎందుకు దాన్ని ప్రయోగించావు? అప్పుడు ఎట్లా ప్రయోగించావు? నీకు అభ్యాసం చేశావు. ఇప్పుడు కూడా అభ్యాసం చెయ్యి. దేనికి అభ్యాసం చేయమంటావు? సంగం త్యక్త్వా, సంఘం వదలడానికి అభ్యాసం చెయ్యి. ఎవరికి సంఘం? నేను నాదితో సంబంధం. ఏదో మొదలు లేదు శ్రీరామ అంటే మొలతాడే లేదు, గోచి పెట్టుకోమన్నట్ట. మొలతాడే లేదు వాడికి, గోచి ఏం పెడతాడు వాడు? ఏంట్రా వాడికి మొదలే నాకు అర్థం అవ్వలేదు దేవుడా.
యోగస్థం అంటున్నావు.
యోగంలో కూర్చొని సాధన
వాడు యోగాసనంలో కూర్చొని చేయనా
యోగస్థం కురు కర్మాణి అన్నాడు. అసలు ఎంత బాగుంటాయి రా భగవద్గీత శ్లోకాలు.
అంటే గురువు వదలని వాడికి అర్థమయ్యేంత వరకు చెప్తూనే ఉంటాడమ్మా.
అర్థమయ్యే వరకు చెబుతాడు వాడికి.
అరే నీకు అర్థం కాదు పోరా అని చెప్పడమ్మా.
ఆహా, నీకు అర్థం కాదు పోరా, నీ ముఖం నీకేం తెలుస్తుంది అనడు.
ఆయనకంటే తెలిసింది, ఆయనకు చెప్పాలి.
అంటే ఇది కూడా వైట్ పేపర్ అని తెలుసు కదమ్మా, ఇది కూడా ఫాయిల్ అని తెలుసు, ఇది కూడా ఫాయిల్ అనే తెలుసు మీకు. ఈ ఫాయిల్ అని ప్రూవ్ చేస్తున్నారు అక్కడ వానికి.
అదే అదే.
నీలో ఉన్నదాన్ని నీకే చూపిస్తున్నాడు.
అర్జునుడు కూడా మీ అందరికి కూడా తెలిసింది కదా, నిజమే నేను పరమాత్మ నేను అంటే. అర్జునుడి సందేహం ఏమిటంటే, నువ్వు మాట్లాడుతున్నా తింటున్నా తాగుతున్నా నిజమే నాది చేస్తోందని నాకు కూడా అర్థమవుతోంది, నేనేం చేయటంలే.
నేనే
కానీ నువ్వు కర్మ నన్ను అంటకుండా ఉంటే నేనులో కూర్చొని నాదితో పనులు చేయించమంటావు, నేను లేకుండా నాది ఎట్ట పని చేస్తుంది అయ్యా?
నేనే కూర్చొని నాది మాది
కదా.
నాది మాది
కానీ భగవద్గీతని మించి అసలు ప్రపంచంలో ఒక గ్రంథం లేదురా. ఎంత ఆనందంగా ఉంటుందంటే నాకైతే మహా ఆనందంగా ఉంటుంది. చెప్తున్నాడు, యోగస్థం కురు కర్మాణి సంగం త్యక్వా ధనంజయ. చూడు ఆ పిలవడంలో చూడు ఎట్లా పిలుస్తున్నాడు. బాణ విద్య అంతా నీకు వచ్చు కదా, చీకట్లో కూడా బాణాలు వేస్తావు కదా నువ్వు, అంటే లక్ష్యాన్ని భేదించడం నీకు చేతవు కదా, ఇక్కడ ఎందుకు చేత కాదురా
ప్రాక్టీస్ చేయాలి, అభ్యాసం.
అంటే ప్రాక్టీస్ చేయి, అభ్యాసం చేయి. ఎక్కడ కూర్చోవడానికి? యోగంలో కూర్చోవడానికి. యోగం అంటే ఎక్కడుంది? వంటింట్లో ఉందా? దేవుడి గదిలో ఉందా? కాదు కాదు, నీ లోపలే ఉంది. నేనులో కూర్చోరా నాయన. ఎవరిని కూర్చోబెట్టమంటావు? ఎవడున్నాడో వాడే నేను. నేను నేనుగా కూర్చొని నాదిని కర్మ చేయనీయరా. నేను లేకపోతే నాది కర్మ చేయదు కదా. దానికి ఎంత కావాలో అంత నేను తీసుకొని, అది కొంత శక్తి తీసుకొని పని చేస్తుంది, చేయని. నేను చేస్తున్నానని ఎందుకు నువ్వు అంటున్నావు? నువ్వు చేయటంలే. ఏం చేస్తున్నావమ్మా? అన్నం తింటున్నానమ్మా అంటున్నావు కదా. ఇప్పుడు అన్నం తింటున్నాను అన్నవాడెవడు? నేనుగాడు. నేనుగాడు తింటున్నాడా?
నాది.
నాది తింటోంది కదా, నేను తింటలేదు కదా. ఆ అంటున్నప్పుడు కూడా నువ్వు ఎందుకు నేను వేరుగా ఉన్నాను, నాది తింటోంది అని అనుకోవటం లేదు కదరా. అట్లా అనుకోరా నాయనా. అనుకుంటే అయిపోతానా? మెల్లగా అభ్యాసం చెయ్యి. ఏమ్మా ఏమ్మా సిద్ధ్య అసిద్ధ్యో అర్జున, ఒకవేళ సిద్ధి అది పొందినా అసిద్ధ్యో పొందలేదనుకో, ఒకసారి చేశావు నీకు రాలేదనుకో, సిద్ధిస్తుందే సంతోషం, సిద్ధించలేదు అసిద్ధో సమోభూత్వ, ఒకవేళ అవలేదనుకో సమానంగా ఉండు.
బాధపడద్దు.
ఓ కాలేదా, సరే మళ్ళీ ప్రయత్నం చేద్దాంలే, ఈసారి మళ్ళీ రేపు అన్నం తినేదాకా అని చూడబాకు, ఇప్పుడు ఇంకేదో పని చేస్తావు దాన్ని చూడు.
అది దాన్ని
అప్పుడు కూడా రాలేదనుకో ఇంకోటి చేస్తావు దాన్ని చూడు.
లక్ష్యం ఖచ్చితంగా లక్ష్యం చేరు.
అట్లా చేస్తూ ఉండరా. సమత్వం యోగ ఉచ్యతే. అదే యోగం రా. నువ్వు యోగం చేస్తున్న యోగాకి వెళ్తున్నావు అండి మేమంటారు. వాళ్ళ యోగా చేస్తున్నది. అందరూ యోగా ఏమిరా నాయనా కొంచెం చిక్కిపోయినట్టు కనపడుతున్నావు అంటే యోగా చేస్తున్నాను ఈ మధ్య. ఏంది యోగా? ప్రాణాయామం చేస్తూ యోగా అంటాడు దాన్ని. ఈ సమత్వం యోగ ఉచ్యతే. ఈక్విలిబ్రియం పొజిషన్లో ఉన్నదాన్ని యోగా అంటారా నాయన.
నువ్వు చూడు, నువ్వు అని సిద్ధి అసిద్ధి దాంట్లోకి వెళ్ళినా నీకు లాభం లేదు, దీంట్లోకి వచ్చిన నేను గాంగా సాధించాను అంటే అయిపోయి పడ్డావు. అంటే నేను సాధించాడు కదా,
నేనన్నది
అరే నాకు రాలేదే, ఇప్పుడు కూడా పడ్డావు. అంటే ద్వంద్వాలు వచ్చినాయి. సమత్వం యోగ ఉచ్యతే యోగస్థం కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధి అసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. పెద్దలు చెప్తున్నారయ్యా, యోగం అంటే సమత్వం. నువ్వు సమత్వంలో ఉంటే యోగం చేస్తున్నట్టు. మెల్లమెల్లగా నీకు అది అలవాటు అవుతుంది. నీకు ఇంకా చెబుతాను, రేపు చెప్తాను అన్నాడు. ఎందుకంటే ఇది ఇంకా ప్రాక్టీస్ చేయాలి కానీ నీకు ఇది రాలేదు కదా. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పి నీకు ఇంకా రేపు చెప్తాను రా నాయన. యోగస్థం అంటే ఏంటో మళ్ళీ చెబుతాడు. యోగస్థం అన్న ఒక్క పదానికి ఒక గంట చెప్తాడు రేపు. ఆ ఒక్కటే, అరే మూడే అక్షరాలు. యోగంలో కూర్చో, యోగంలో ఎట్లా కూర్చోవాలో రేపు చెప్తాడు. అంటే ఎట్లా కూర్చుంటే నువ్వు ఇది చేయగలవో చెబుతాడు. ఓం తత్సత్. ఏందా? స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిన్మహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశఋషిభ్యో గురుభ్యో నమో మహద్భ్యః. సర్వోపద్రవరహిత ప్రజ్ఞానఘనః ప్రత్యగర్థో బ్రహ్మైవహమస్మి బ్రహ్మైవహమస్మి బ్రహ్మైవహమస్మి. మనమే స్వభావం ఏమిటి, స్వరూపం ఏమిటి అని ఆలోచించి స్వభావాన్ని మెల్లమెల్లగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి రా. అది కూడా సాధనే. నా స్వభావాన్ని నేను ఇట్లే నడుపుకుంటూ ఉంటాను, నేను మాత్రం అహం బ్రహ్మాస్మి అంటానంటే లాభం లేదు. నీ స్వభావాన్ని మార్చు. ఆ స్వభావంలే అది ఇంకా ఎవడు ఏం మార్చలేడు, మార్చగలవు నువ్వు. స్వరూపం స్వభావం తెలిసింది కదురా. స్వరూపం అల్యూమినియం ఫాయిలు, స్వభావం చెట్టో పుట్టో నా గిట్టో ఏదో ఒకటి. మరి ఆ నల్ల పేపరు, నీకు ఈ నల్ల పేపర్వే కదా గుణాలన్నీ కూడా చెప్పాను కదా. నీకు ఏ ఆలోచన వస్తే ఇది నా వాళ్ళు, ఇది పరాయి వాళ్ళు, నీకు ఏమనిపిస్తున్నదో చూసుకో. నీవు నీవే, ఎవడో నీకు చెప్పడు. ఆ స్వభావాన్ని మార్చుకో. అరే నేను పరమాత్మ స్వరూపాన్ని, నాకెందుకు ఈ స్వభావంతో మళ్ళీ సంఘం సంఘం వదిలేస్తే యోగస్థం యోగస్థం కురు కర్మాణి, లేకపోతే నైవ కుర్వన్ నా కార్యన్. అసలు నువ్వేం చేయటం లేదురా. శరీరంలో ఉన్నప్పటికీ చూడు ఎన్ని చెప్పాడో, నువ్వు తాగుతున్నా, తింటున్నా, మాట్లాడుతున్నా, కళ్ళు మూస్తున్నా, కళ్ళు తెరుస్తున్నా నీకు సంబంధం లేదు.
పడుకున్నా, ఎవరికన్నా ఇస్తున్నా, తీసుకుంటున్నా, గాలి పీలుస్తున్నా, వదులుతున్నా కూడా నీకు సంబంధం లేదురా పిచ్చివాడా, ఎందుకు ఇవన్నీ పట్టించుకుంటావు?
గాలి పీలుస్తున్నా పీలుస్తున్నా వదులుతున్నా, గాలి పీలుస్తున్నా.
అంత ఆయన సొమ్ము ఆయన సొమ్ము ఆయన ఇచ్చుకుంటున్నాడు.
ఇవి కాక అమ్మా
ఆయన సొమ్ము ఆయన ఇచ్చుకుంటున్నాడు.
ఆయన సొమ్ము
ఆయనకు సొమ్మే లేదు. సొమ్ము ఎక్కడుంది? మనం తయారు చేసిన రూపాయలే కదా.
ఆయన పెట్టేస్తాం మనం.
ఈ ముగ్గురికి ఈ ఐదుగురితో సంబంధం రా. ఇవన్నీ పనులు జరుగుతున్నవన్నీ
అన్ని జడాలే అమ్మా, అన్ని జడాలే, అన్ని జడాలే.
అన్నీ జడాలే.
ఈ మూడు కూడా జడాలే. ఈ మూడు జడాలని
ఈ మూడు జడాలే కానీ దగ్గరున్నాయి కాబట్టి నీ శక్తి తీసుకుని ఆ ఐదుగురు దీని దగ్గర రావాలని ప్రయత్నం చేస్తున్నారా, ఈ ముగ్గురు వాళ్ళని పిలుచుకొస్తున్నారా.
మీకు బాగా సత్వంగా
మన ఇంట్లో 8 మంది దొంగలు ఉన్నారా, 8 మంది దొంగలు, మనం ఒక్కళ్ళం మంచి వాళ్ళం. మన ఇంట్లో ముగ్గురు దొంగల్ని పెట్టేసుకున్నాం. ఆ బయట దొంగలు విజిలేస్తూ ఉంటారు, ఒరేయ్ మమ్మల్ని ఎప్పుడు లోపలికి పిలుస్తావు. వీడు మెల్లగా కళ్ళనేటువంటి తలుపుల్ని తెరిచి కొంతమంది దొంగల్ని రానిస్తాడు, రప్పిస్తాడు కదా.
లోపలికి ఒకరిని రాణిస్తాడు, విషయం వేసేసుకున్నాడు అంతే.
నోరనే కిటికీ తెరుస్తాడు, ఇంకొకడిని రానిస్తాడు.
ఇంకొకరిని లాగేసుకుంటాడు.
అంతే కదా జరుగుతున్నది. మీరు చూడండి, ఈ పనులన్నీ చేస్తున్నామంటే ఏం చేస్తున్నామే కదా. ఒక్కొక్క కిటికీ తెరుస్తున్నాడు, ఒక్కొక్కటి లోపలికి రప్పించుకుంటున్నాడు. ఆ వెధవలు లోపల ఉండకుండా మళ్ళీ బయటికి పోతున్నారు
లోపలే
కదా. అంతే కదా జరుగుతున్నది. ఆయన తీసుకుంటేది ఏంది? ఈ 8 మంది కలిసి ఒక ముఠ, నేను ఒక్కడిని ఒక ముఠ, నేను ఒక్కడనే శక్తి గలవాడిని. వీళ్ళు 8 మంది పనికి మాలిన దద్దమ్మలు. అందులో ముగ్గురిని అనవసరంగా దగ్గర పెట్టుకున్నారు.
నమ్మినా నేను
వాళ్ళు అందరిని పిలుచుకొని
వాళ్ళు కూడా పెద్దవలేరా.
అమ్మా.
చూడు, సంకల్పం లేకపోతే నువ్వు వంటింటికి పోతావా, తిండి తింటావా? అంటే సంకల్పం అనే ఈ ముగ్గురులో ఒకడు మెల్లగా లేపాడు, కాళ్ళకి చెప్పాడు, ఒరే అక్కడ దాకా నడిచిపోరా, అవి తీసుకురారా అని చెప్పాడు.
లేపుతాడు.
చేతులకి చెప్పాడు, అవి చూడు, కళ్ళకి చెప్పాడు. మరి తినేవో తినకూడనో వాసన చూడు, అది చెడిపోయిందో పాసిపోయిందో అన్నీ చూసుకుని ఈ దొంగవాడు, మొట్టమొదటి దొంగవాడు చెప్పాడు కదా, అక్కడికి పోయి అది తీసుకురా.
500 ఒకరు
5 మందిని పిలుచుకొస్తున్నారు.
ప్రతి పనిలో
ఈ వెధవలు ఉండటంలే, లోపల ఉండరు.
బయటకు వచ్చేసి.
ఎందుకంటే మళ్ళీ వీడు తంతాడేమో అని వాళ్ళకి భయం. మళ్ళీ పారిపోతారు. మళ్ళీ పారిపోతారంటే ఎక్కడికి పోతున్నారు? కమోడ్లోకి పోతున్నారు. ఎవరు ఉంటున్నారే మన దగ్గర? తెచ్చిన వాళ్ళందరూ ఉంటున్నారా? భలే చిత్రంగా ఉంటుందరా భగవద్గీత మాత్రం. అర్థమైతే ఎంత ఆనందంగా ఉంటుందో. ఏ కథ సరిపోద్ది దీనికి.
మంచి
రేపు ఎల్లుండి శనివారం ఆదివారం కదమ్మా, 5 o'clock.
పాఠం లేదా?
లేదమ్మా.